హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను ఈరోజు ఎగ్ పులావ్ చేస్తున్నాను. ఎగ్ పులావ్ సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ పలావ్ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, తొందరగా చేసుకోవచ్చు. ఎగ్ పలావ్ మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎగ్ పలావ్ చేయడానికి ముందుగా రైస్ కడిగి నానబెట్టుకోవాలి. అలాగే ఎగ్స్ కూడా బాయిల్ చేయడానికి నేను కుక్కర్లో పెట్టానండి. ఇప్పుడు ఎగ్ పలావ్ చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మసాలా దినుసులు వేసుకొని వేయించుకోవాలి. మసాలా దినుసులు వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి వేయించుకోవాలి. నేను ఇక్కడ ఎగ్ పులావ్ నార్మల్ రైస్తో చేస్తున్నానండి. నార్మల్ రైస్తో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఆనియన్స్ వేగిపోయాయి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వేగిన ఆనియన్స్లో ముందు కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి కలుపుకోవాలి. టమాటోలు కొద్దిగా మెత్తబడేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, పలావ్ మసాలా వేసి అన్నింటినీ కలుపుతూ వేయించుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు పెరుగు వేసుకొని కలుపుకోవాలి. పెరుగుని విరగకుండా కలుపుకోవాలి. పెరుగు గడ్డలు లేకుండా కలుపుకొని అందులో పుదీనా, కొత్తిమీర వేసి కలుపుకోవాలి.
ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యము నీళ్ళతో సహా వేసుకోవాలి. నేను ఒక గ్లాస్కి 1.5 గ్లాసు నీళ్ళు తీసుకున్నాను. ఇలా మొత్తం బియ్యము నీళ్ళని కలిపి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ముందే ఉడకబెట్టిన గుడ్లని పైన చెక్కు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు గుడ్డుని ఫ్రై చేయడానికి కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా ఉప్పు, కారం, పసుపు వేసుకొని అందులో గుడ్లు వేసుకొని వేయించుకోవాలి. గుడ్లని ఇలా ఫ్రై చేసుకుంటే తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా మధ్యలో రైస్ని మూత తీసి చూసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. రైస్ సగం ఉడికిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా రైస్ ఉడికిపోయింది. ఇప్పుడు మొత్తం రైస్ మసాలాలు కలిసేలా మొత్తం కలుపుకోవాలి.
ఇప్పుడు మొత్తం.
ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని రైస్ పైన పెట్టేసుకోవాలి. పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 5 నిమిషాలు ఉండనివ్వాలి. చూడండి, తర్వాత మూత తీసి చూస్తే పులావ్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.